Audio Jungle.
Friends, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు ChanduEducationalTelugu YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈరోజు మన టాపిక్ వచ్చి మనకి ఏపీలో రేషన్ కార్డులకు సంబంధించి మనకి ఏప్రిల్ నెల రేషన్ పంపిణీ గురించి పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మన ఛానల్ని ఒక లైక్ చేసి కిందన్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకొని దాని పక్కన బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో మెసేజ్ రూపంలో రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. రేషన్ కార్డులు ఈకేవైసీ పెంపు, దాని గురించి పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలియజేస్తాను. రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డుల ఈకేవైసీ గడువును పెంచింది. ఈ నెల ముప్పై వరకు అవకాశం కల్పించింది. అంటే ఏప్రిల్ నెల ముప్పై వరకు అవకాశం కల్పించింది. ఈ మేరకు సోమవారం ఆదేశాలు జారీ చేసింది. వాస్తవంగా గత నెల ముప్పై ఒకటిలోగా ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేసుకోవాలని ఆదేశించింది. కానీ పెండింగ్ కార్డుదారులకు సంఖ్య ఎక్కువగా ఉండడంతో గడువును పెంచుతూ ఉత్తర్వులు జారీ చేసింది. ఈలోగా ఈకేవైసీ పూర్తి చేసుకుంటే మే నుంచి రేషన్ అందే అవకాశం లేదని తేల్చి చెప్పింది. నకిలీ రేషన్ కార్డులను తొలగించి అర్హులకు మాత్రమే సబ్సిడీపై నిత్యావసర సరుకులు అందించాలన్న లక్ష్యంతో ప్రభుత్వం చర్యలు చేపడుతుంది. ఈ మేరకు సివిల్ సప్లైస్ అధికారులు సన్నద్ధమవుతున్నారు. ఇది పరిస్థితి. జిల్లాల్లో పాలకొండ, పార్వతీపురం డివిజన్లు ఉన్నాయి. వీటి పరిధిలో పదహైదు మండలాలు, నాలుగు వందల యాభై ఒకటి పంచాయతీలు, రెండు వేల రెండు వందల ఎనభై రెండు గ్రామాలు ఉన్నాయి. మొత్తంగా యాభై ఐదు వేల నూట నాలుగు అంత్యోదయ కార్డులు, రెండు లక్షల ఇరవై రెండు వేల నలభై తొమ్మిది తెలుపు రేషన్ కార్డులు ఉన్నాయి. జిల్లాలో ఎనిమిది మండలాల లెవెల్ స్టాక్ ఎంఎల్ఎస్సి పాయింట్లు ఉన్నాయి. వీటి ద్వారా పాలకొండ డివిజన్లో రెండు వందల యాభై తొమ్మిది ఫెయిర్ ప్రైస్ పిఎస్సి షాపులు, పార్వతీపురం డివిజన్లో మూడు వందల పంతొమ్మిది ఏపీఎస్ ఏపీపీ షాపులు, నూట ఒకటి డిఆర్ డిపోలు ఉన్నాయి. నూట తొంభై ఆరు ఎండియు వాహనాల ద్వారా ప్రతి నెల కార్డుదారులకు సరుకులు అందిస్తున్నారు. జిల్లాల్లో రెండు లక్షల డెబ్బై ఏడు వేల నూట యాభై మూడు రేషన్ కార్డులలో ఎనిమిది లక్షల పదహారు వేల ఎనిమిది వందల యాభై తొమ్మిది మంది లబ్ధిదారులు ఉన్నారు. వీరందరికీ ఈకేవైసీ చేయాల్సి ఉంది. ఇంతవరకు ఏడు లక్షల ముప్పై ఐదు వేల రెండు వందల ఎనభై ఏడు మందికి ఈకేవైసీ పూర్తయిందని అధికారులు చెబుతున్నారు. ఇంకా ఎనభై ఒక్క వెయ్యి ఐదు వందల డెబ్బై రెండు మంది ఈకేవైసీ చేయవలసి ఉంది. ఇబ్బందులు ఈకేవైసీని రేషన్ డీలర్లు, సేల్స్మాన్ చేస్తుండగా ఐదేళ్లలోపు పిల్లలకు వేలిముద్రలు పడటం చాలా కష్టమవుతుంది. గిరిజన ప్రాంతాల్లో ఎక్కువ మంది విద్యార్థులకు ఆశ్రమ పాఠశాలలో ఉంటూ చదువు కొనసాగిస్తున్నారు. వీరికి ఈకేవైసీ చేసే అవకాశం సేల్స్మాన్కు లేకపోతే వృద్ధులకు ఇంటి వద్ద ఉంచేసి జిల్లాల్లో ఎంతోమంది వలస వెళ్ళిపోయారు. వారికి ఫోన్ చేసి రమ్మని వచ్చే అవకాశాలు తక్కువ.
ఆఫ్లైన్లో షాపులో పరిస్థితులు ఏంటి? జిల్లాల్లో మొత్తం అరవై ఆఫ్లైన్ షాపులు ఉన్నాయి. ఇవన్నీ సిగ్నల్స్ లేని ప్రాంతాల్లో ఉండేవి. అయితే ఇక్కడ కూడా ఈకేవైసీ చేయాలంటే ఇబ్బందులు తప్పేటట్లు లేదు. వీరందరికీ ఈకేవైసీ చేయాలంటే ఖచ్చితంగా ఆయా ప్రాంతాల్లో సిగ్నల్స్ ఉన్న చోటుకు ప్రజలు రావాల్సింది. కొన్ని ప్రాంతాల్లో అయితే కిలోమీటర్ల కొద్దీ కాలినడకన రావాల్సిన పరిస్థితి ఉంది. దీనిపై ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాల్సి ఉంది. పూర్తి చేస్తాం. ఈకేవైసీ విషయంలో ప్రభుత్వం ఈ నెల ముప్పై వరకు గడువు ఇచ్చింది. జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరికి ఈకేవైసీ పూర్తి చేస్తాం. దీనిపై డిపో డీలర్లు, సేల్స్మ్యాన్, ఎన్డీయూ ఆపరేటర్లకు ఆదేశాలు ఇచ్చాం. మనం ఇక్కడ చూసుకుంటే ఏప్రిల్ నెలకు సంబంధించి రేషన్ అంటే నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తున్నారు. మనకి ఈకేవైసీ ఈ నెలలో ఈకేవైసీ కాకుంటే మనకి రేషన్ ఇస్తారా ఇవ్వరా అని చూసుకుంటే మనకి ఎవరికైతే ఈకేవైసీ కాలేదో వారందరికీ రేషన్ పంపిణీ అనేది ఈ నెల ముప్పై వరకు అంటే ఏప్రిల్ నెల చివరి వరకు అవకాశం ఉంది. కాబట్టి ప్రతి కార్డుకి రేషన్ కార్డు సంబంధించి ఎవరైతే ఇంట్లో కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి ఈకేవైసీ కాకపోయినా ఈ నెల రేషన్ అనేది ఇస్తారు. ఇది ఫ్రెండ్స్ మనకు వచ్చిన రేషన్ కార్డు సంబంధించి ఈకేవైసీ వచ్చిన అప్డేటు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video. జై హింద్.